హాయ్, నమస్తే అండి ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మనం సపోటా జ్యూస్ చేసుకుందాం. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన సపోటా జ్యూస్. ఓకే ఫ్రెండ్స్, ఆ జ్యూస్కి ఏమేం కావాలో చూపిస్తా. డన్. సపోటా, కాచి చల్లార్చిన పాలు, పంచదార, బెల్లం, జీడిపప్పు, బాదం పప్పు, బూస్ట్ ప్యాకెట్. ఇప్పుడు మనం ఇలా క్లీన్ చేసుకుందాం. ఈ విత్తనాలు లేకుండా, పై తొక్క లేకుండా. ఇప్పుడు మనం ఇలా సపోటా క్లీన్ చేసుకుందాం, విత్తనాలు లేకుండా.
క్లీన్ చేసుకున్న సపోటా మొత్తం ఒక మిక్సీ జారాలో తీసుకుందాం.
పాలు, పంచదార, బెల్లం. ఓకే ఫ్రెండ్స్, మనకు జ్యూస్ రెడీ అయిపోయింది సార్. చూడండి ఎలా ఉందో. కొంచెం మనం బూస్ట్ వేసుకుందాం. అలాగే మనం కాస్త డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు సపోటా జ్యూస్ రెడీ అయింది. ఎలా ఉందో టేస్ట్ నేను చూసి చెప్తా చూడండి.